Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో తోటకూరతో పకోడీ వేసుకుందాం. తోటకూర అయితే పట్టుకొచ్చేస్తామండి. తోటకూర మరి కాడల్లా కాకుండా ఇలా కొద్దిగా చిన్నగా ఉన్నది తీసుకోండి. మిగతా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. వన్ కప్ శనగపిండి, వరిపిండి. శనగపిండి వన్ కప్ తీసుకుంటే వరిపిండి పావు కప్పు తీసుకోవాలండి. పసుపు, జీలకర్ర, ఇలా పొడవుగా కట్ చేసిన ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, సాల్ట్, ఆయిల్. ఇప్పుడు వీటిని కొద్దిగా కట్ చేసుకుందాం. ఈ మూడింటిని కట్ చేసి మిక్సీ పట్టుకుందాం. ఈ పకోడీల్లో కారం వేసుకోం కాబట్టి పచ్చిమిర్చి వేస్తాము. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వీటిని అయితే ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తోటకూర కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. వన్ కప్పు శనగపిండికి హాఫ్ కప్పు వరిపిండి, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్, మిక్సీ పట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఒకసారి కలపాలి. ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న తోటకూర, రుచికి సరిపడా సాల్ట్, వేసి ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. వాటర్ ఏం పోయొద్దు. పిండి ఇలా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ పోయొద్దు.
పిండి అయితే కలపడం రెడీ అయిపోయిందండి. వాటర్ అయితే చూసి వేసుకోవచ్చు. Three to four tablespoons water పట్టినాయి అంతే. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. కడాయి తీసుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం పకోడీ వేసుకుందాం. దీంట్లో మీరు కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవచ్చు. నా దగ్గర లే ప్రస్తుతానికి నా దగ్గర లేదు. ఇవైతే వేగిపోయినాయండి. నేను టర్న్ తీసుకుంటున్నాను. మిగతా పిండి కూడా ఇలా వేసేసుకోవచ్చు. మెడిసిన్స్ వాడేవాళ్ళు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండేవాళ్ళు కొంచెం శనగపిండి తింటే గ్యాస్, కడుపులో గ్యాస్ ఎక్కువగా ఉంటుంది అనేవాళ్ళు ఇలా ఐటమ్స్ చేసుకునేటప్పుడు దాంట్లో కొద్దిగా వాము వేసుకుంటే ఎక్కువగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ట్రబుల్ ఉండదండి. ఇప్పుడు పప్పుతోనే కాకుండా ఫ్రై కాకుండా ఇలా కొద్దిగా వెరైటీగా ట్రై చేయొచ్చు. ఇదేం కొత్త వంటకం కాదు, ఒకసారి ట్రై చేయండి. ఇవైతే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. నేను దీంట్లో కొత్తిమీర, కరివేపాకు నా దగ్గర లేదు కాబట్టి యాడ్ చేయలేదు. మరొకసారి చెప్తున్నాను, డయాబెటీస్ పేషెంట్స్ కానీ గ్యాస్ ట్రబుల్ కానీ ఉంటే ఇందులో కొద్దిగా వాము యాడ్ చేసుకోవచ్చు. వీటిని ప్లేట్లోకి తీసుకుందాం.
పకోడీలు అయితే నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇవి మామూలుగా మనకి సొరకాయ పకోడీ, ఆనియన్ పకోడీ ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు తోటకూర ఫ్రై అన్నా పిల్లలు తినకపోవచ్చు, ఈ విధంగా చేసి పెడితే హెల్తీగా తింటారు. మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.